నమస్తే అండి, నేను Padma Susarla. ఈరోజు పొట్లకాయ వేపుడు ఉల్లిపాయ వేసి వేస్తున్నాను మా కోసం. సరే ఇది చూపిద్దాం, ఎంతమందికి అసలు తెలుసా పొట్లకాయ కొబ్బరి కూర కూర తెలుసు చాలామందికి. ఈ ఉల్లిపాయ పొట్లకాయ వేపుడు చాలా రుచిగా ఉంటుంది. సరే ఇది కూడా చూపిద్దాం, ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు చేస్తారు కదా అనిపించి మొదలు పెడుతున్నానండి. పొట్ల ఈ స్టవ్ వెలిగించాను, ఇక ఇక్కడ ఈ ప్యాన్ పెట్టాను, ఇప్పుడే కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని ఒకసారి కడిగేసి తీసుకొస్తాను. పొట్లకాయ ముక్కలు కడిగి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడేమో కొంచెం ఇది అయిన తర్వాత ఇవాళ నేను వాడే నూనె కూడా వేరే రకం నూనె అండి, అంటే కొబ్బరి నూనె. కొబ్బరి నూనెతోటి వేసి ఇప్పుడు కేరళ వెళ్ళినా లేకపోతే మా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారు వాళ్ళకి కొబ్బరి తోటలు అన్నమాట అమలాపురం వైపు. అందుకని అప్పట్లోనే ఎప్పుడో పాతికేళ్ల క్రితమే వాళ్ళు కొబ్బరి నూనెతోటే పిండి వంటలన్నీ చేసుకునేవారు. తనేమో వాళ్ళ అత్తారింటి నుంచి జంతికలు అవి పట్టుకొచ్చి మాకు ఎప్పుడైనా ఇస్తే ఇలా నోట్లో పెట్టుకుని తీసేవాళ్ళం మేము. బాబోయ్ కొబ్బరి నూనె బాగా తెలుస్తుంది, ఆ వాసన తినడం కష్టం అని. కానీ ఇక్కడ మనకి కాస్కోలో దొరుకుతున్న ఈ coconut oil, organic virgin coconut oil అండి. దీనికి ప్రాసెస్ చేసేస్తారు, అందువల్ల దీంట్లో ఎటువంటి కొబ్బరి నూనె స్మెల్ తెలియదు. కానీ మనం వంట చేసినప్పుడు ఇది వేస్తున్న మంచి కమ్మటి వాసన వస్తుంది. అప్పటి నుంచి ఇంకా మళ్ళీ పిల్లలకి పెడితే వాళ్ళకి ఏదో తేడా వచ్చి తినమంటారని నేను మా వారు మేము తిన్నప్పుడు మేము తినే కూరలు ఏమైనా ఉంటే అప్పుడు తప్పకుండా ఈ కొబ్బరి నూనెతో చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఎవరైనా అమెరికాలో కూడా ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు కనుక చేయాలనుకుంటే చేయండి, చాలా చాలా బాగుంది. మళ్ళీ ఇప్పుడు అంతా వింటున్నాం కదా, ఆరోగ్యానికి కూడా కొబ్బరి నూనె చాలా మంచిదని. ముఖ్యంగా ఎటువంటి వాసన తెలియదు అన్నమాట, కమ్మటి వాసన వస్తుంది పోపు వేయగానే. అది నాకు చాలా నచ్చేసింది. అందుకని ఎవరైనా కొత్త వాళ్ళు ఇది ప్రయత్నం చేయండి. మళ్ళీ నేను ఇంకోటి కూడా విన్నాను, అది నేను ఈ మధ్య ఎప్పుడైనా మన ఆరోగ్య సూత్రాలు అవైనా ఈనాడులో కానీ అక్కడ చదువుతూ ఉంటాం, వింటుంటాం కదా, అందులో కూడా ఏమని చెప్తుంటారంటే ఎప్పుడు ఒకే రకమైన నూనె వాడకుండా నూనెలు కూడా కొంచెం మారుస్తూ ఉండాలని అంటుంటారు. అదొకటి నాకు గుర్తుంది. అందుకే ఈ మధ్య చాలా ఈ కనోలా ఆయిల్ అంటే రిఫండ్ ఆయిల్ లాంటిది కదా, ఎన్నో ఏళ్ళుగా అదే వాడుతున్నాం. ఈ మధ్య అప్పుడప్పుడు కొంచెం పీనట్ ఆయిల్ కూడా మా మారుస్తే బాగుంటుందని పీనట్ ఆయిల్ తెచ్చుకున్నాను. ఈ కొబ్బరి నూనె ఏమో మేమే ఈయన నేను తినే వాటికి కొబ్బరి నూనె, ఇగో నూనె వేస్తున్నానండి. కొబ్బరి నూనె తర్వాత బాగా వేడెక్కిన తర్వాత ఈ పొట్లకాయ ముక్కలు వేసుకుని నూనె వేడెక్కింది, కమ్మటి వాసన వచ్చింది. ఇక ఇప్పుడు ఈ పొట్లకాయ ముక్కలు వేసేస్తాను.
ఉల్లిపాయలు కొంచెం పొట్లకాయలు మగ్గిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి, ముందే అక్కర్లేదు, మాడిపోతాయి. ఇగో ఇలా మూత పెట్టి కొంచెం రెండులో పెట్టుకున్నాను. అనిపించిందంటే జీలకర్ర కారం కూడా మా అమ్మగారు చేసుకునే జీలకర్ర కారం చేద్దాం అనిపించింది. ఇందులోకి కాయలు ఊరికే ఇవాళకి రెండు మూడు సార్లు సరిపడా చేస్తున్నాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర ఒక చిన్న గరిటెతో అయితే చిన్న గరిటె, పెద్ద టేబుల్ స్పూన్ అయితే రెండు టేబుల్ స్పూన్లు వేసాను, రెండు చెంచాలు. వీటిని ఇప్పుడు మెత్తగా ఇలాగా మెత్తటి పొడిలా కాకుండా కచ్చా పచ్చాగా చేసేవారు మా అమ్మగారు. మా చిన్నప్పుడు జీలకర్ర కారం వేపులన్నిటికీ ఇప్పుడు ఇలా మిల్లాడించేసి డైరెక్ట్గా కారం కొనేసుకుంటున్నాం కదా, అలాంటి కారాలు లేవు, అన్నిటికీ ఒకటే. ఇప్పుడు ఆ కారం పొడి, పెప్పర్ పౌడర్ అనేది కొనేసుకుంటున్నాం, అదే అన్నిటికీ పప్పుల్లోనూ అదే వేపుల్లోనూ అంత వాడేస్తున్నాం కూరల్లోనూ. కానీ మా అమ్మగారు మా చిన్నప్పుడు ప్రత్యేకించి జీలకర్ర కారం రోట్లో బండ పెట్టి ఆ జీలకర్ర కొట్టేవారు. మేము మేము కూడా చేస్తూ ఉంటే కళ్ళలో పడుతుంది వద్దని చెప్పి పాపం ఎప్పుడు చెప్పేవారు కాదు మా అమ్మ, ఎప్పుడు చెప్పేది కాదు. అదొకటి, కొత్తిమీర కారం ఒకటి రెండు మూడు సార్లు కళ్ళలో పడిందని చెప్పి ఎప్పుడు పాపం తనే కొట్టుకునేది, దంచుకునేది. అది ఇప్పుడు మనం కచ్చా పచ్చాక జీలకర్ర కారం గ్రైండ్ చేసుకుందాం. కచ్చా పచ్చాగా కొట్టుకున్న జీలకర్ర కారం దంచుకున్నది చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని మెత్తటి పౌడర్ లాగా చేసుకోకుండా ఇలా ఉంటే వేగి ఇదొక రుచి. చాలా రోజులంటే బద్దకించి చేయలేదు నేను, ఇవాళ దీంతో చేస్తే బాగుంటుంది అనిపించి చేస్తాను. ఇవి కొంచెం బాగానే వేగాయి, ఇంకా ఉల్లిపాయలు వేసేద్దాం. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు అండి. సన్నగా అంటే ఇంక ఇంతకన్నా సన్నగా ఎవరు మా ఇంట్లో తరగలేకపోతున్నారు, సన్నగా తరగలేను. ఇవి ఉల్లిపాయలు, పొట్లకాయలు. ఇది కొంచెం రెండులో పెట్టాను, మళ్ళీ ఎక్కువలో పెడితే మాడిపోతుంది కదా, కొంచెం వేగాలి. ఈ లోపల ఏంటంటే మీరు వినే ఉంటారో లేదో, మా చిన్నప్పుడు ఈ పొట్లకాయ గురించి ఏవేవో ఏవేవో పుకార్లు ఎవరో ఎవరికో చెప్పేవారు, అలా వచ్చేసేది అనమాట. ఏంటంటే పొట్లకాయ మనం తినమనుకోండి, తినేవాళ్ళకి పొట్లకాయ కోడిగుడ్డు కలిపి తింటే పాయిజన్ అయిపోతుంది, విషాహారం. అలాగే పొట్లకాయ టమాటా కలపకూడదు. ఇంకా ఎవరైనా పొరపాటున తినేసారంటే ఇంకా ఆ రోజు ఆ పిల్లలు కూడా స్కూళ్ళల్లో ఎందుకో ఇవి ఎవరో పట్టుకొచ్చేవారు ఏదో వార్త. ఆ స్కూల్లో కూడా అమ్మో నేను ఇవాళ పొట్లకాయ కోడిగుడ్డు తినేసాము, మా ఇంట్లో అది వండేశారు, ఏమైనా అయిపోతానా అని పిల్లలు భయపడ్డం.
పొట్లకాయ టమాటా కలిపి వండితే కూడా పాయిజన్ అయిపోతుంది, ఆ రెండుకి కల కలవదు అని చెప్పి అది ఇంకా తిన్నవాళ్ళు ఆ రోజంతా భయపడుతూనే ఉండడం బాగా గుర్తుంది నాకు. అలా ఎన్నో రకాల మనకి అపోహలు. అసలు నిమ్మకాయ అంటేనే విటమిన్ సి ఉంటుంది, అది జలుబుకి అసలు తగ్గు మంచిది. అంటే జలుబు అది చేసినప్పుడు రెసిస్టెన్స్ పెరగడం కోసం నిమ్మకాయలు మంచిది, నిమ్మరసం అని అంటారు. అది కాస్త ఎలా అయిపోయిందంటే జలుబు చేస్తే అసలు నిమ్మకాయ దగ్గరికి రాకూడదు అన్నంతగా చాలా వరకు రివర్స్లో అపోహలు ఎక్కువ, ఏమనాలి, ఎక్కువ షికార్లు చేసే పుకార్లు షికార్లు చేయడం చేసేయమాట. అలాగే పాలకూర టమాటా కలపకూడదు అంటారు. నా ఫ్రెండ్ డాక్టర్, వాళ్ళ ఇంట్లో అమ్మాయి శుభ్రంగా పాలకూర టమాటా కలిపి పప్పు చేస్తుంది. అదేంటి ఉషా అలా చేయకూడదు కదా అంటారంటే, ఎవరు చెప్పారండి, ప్రతిరోజు అదే పనిగా తింటే ఏదైనా వికటిస్తుంది, లేకపోతే దాన్ని ఆ రెండు కలిస్తే ఏమైనా అవుతుంది, కానీ ఒక్కసారి వేస్తే ఏం అవ్వదండి, నేను ఎప్పటి నుంచో తింటున్నాను, ఏమైనా అయ్యానా చూడండి అంది. చక్కగా పాలకూర ఇంత పాలకూరలో ఒక టమాటా వేసి పప్పు చేసింది. అస్సలు పాలకూర టమాటా కలపకూడదు అన్నంత అంత అయితే భయపడక్కర్లేదు అనమాట. ఎప్పుడైనా ఒకసారి చేస్తే ఏమీ అవ్వదు. స్టీలు గిన్నెలు, స్టీలు పళ్ళెం, స్టీలు పె పెనం, స్టీలు గరిట, టకాటక శబ్దాలు ఎక్కువ అవుతున్నాయి ఇవి. చాలా అపోహలు ఉండేవి కదా అనుకున్నాను ఇవాళ ఎలాగైనా ఇది గుర్తుపెట్టుకోవాలి అని. ఇంకా మిగతా కొన్ని మర్చిపోయాను, మళ్ళీ గుర్తొచ్చినప్పుడు నెక్స్ట్ టైం వండినప్పుడు చెప్పుకుందాం. నా ఫ్రెండ్ డాక్టర్ అండి, తను అన్ని రకాల కూరలు తినేది కాదు, అన్ని రకాల పళ్ళు తినే. గమ్మీ బేర్లు చిన్నపిల్లలకి వేసే గమ్మీ బేర్లు వైటమిన్స్ ఉంటాయని ఆ వైటమిన్ గమ్మీ బేర్లు వేసుకునేది. బాగా నవ్వేవాళ్ళం, అదేంటది డాక్టర్ అయ్యుండి ఇలా చేస్తున్నావని. అంటే అలవాట్లు కొంచెం నచ్చకపోవడం అనేది ఉంటుంది కదా, అంత తొందరగా దాంట్లోంచి బయటపడడం కష్టం కదా. అస్సలు తినేది కాదు ఫ్రూట్స్, ఎంతసేపు పచ్చళ్ళు, పికిల్స్, ఊరగాయలు బాగా ఇష్టం అన్నమాట. గమ్మి బేర్లు వేసుకుంటానండి, ఏమైపోతుంది విటమిన్స్ వేసుకుంటే ఏమైపోతుంది, ఇవి మందులు వేసుకుంటాను నేను అని డాక్టర్ అయ్యుండి చెప్తుండే. ఆ తర్వాత తను వెళ్ళిపోయింది, అక్కడ వెళ్ళిపోయి న్యూయార్క్ వెళ్ళిపోయి అక్కడ తన చదువు అంతా అయిపోయి తన జాబ్ మొదలుపెట్టింది. అప్పుడు మళ్ళీ మేము వెళ్ళాం తన్ని అక్కడ విజిట్ చేసినప్పుడు చక్కగా అవకాడో ఇలా కట్ చేసి అవకాడాని తనకి ముక్క, పిల్లలకి ముక్క అని చక్కగా రకరకాల కూరలు శుభ్రంగా అన్నీ వంట చేస్తుంది, కూరలన్నీ వండుతుంది, ఫ్రూట్స్ చక్కగా అన్నీ కట్ చేసి తింటుంది. అంటే ఇక్కడ ఉన్నప్పుడు అప్పుడు ఏంటి ఈ మార్పు, పెను మార్పు, మామూలు మార్పు కాదు, ఏమిటి పెను మార్పు అంటే అప్పుడు నవ్వి ఈ నా మీద వాళ్ళు అరుస్తాడంటారు గుంటూరు వాళ్ళందరూ. గుంటూరు వాళ్ళు అటు సైడ్ వాళ్ళు కోపం వచ్చింది అనరు, అరుస్తాడు నా మీద కోపం వస్తే అరుస్తాడు అరుస్తాడు అంటారు. ఇప్పుడేమో నా మీద అరుస్తున్నాడు తినకపోతే అని చెప్పి అన్నీ ఇంక తప్పలేదు అని చెప్పి చెప్తే మార్పు ఎవరికైనా తప్పదు. ఎవరైనా ఫైనల్గా ఎన్నాళ్ళు తిన్నా తినకపోయినా నచ్చిందన్నా నచ్చలేదన్నా ఇవన్నీ కొన్నాళ్లే, తర్వాత శరీరమే నేర్పిస్తుంది మాట పాఠాలు అని అనుకుని నవ్వుకుని ఏడిపిస్తుంటాను. ఉషా అయినా అవకాడో అయినా తింటుందా అని చెప్పి బాగా నవ్వుకునేవాళ్ళం. అన్నీ ఎక్కడి నుంచో కథలేమి పుట్టుకుని రావు కదా. మన జీవితంలో నుంచి వచ్చే కథల కన్నా బయట కథలు ఏమి అంత గొప్ప అంత పెద్దవేం కాదు. మనం మన నిత్య జీవితంలో మన స్నేహితులు, మన బంధువులు, మన ఎవ్రీడే లైఫ్లో మనం పొందే ఎన్నో అనుభవాలే, అందులోంచి కథలు వస్తాయి. కథల్లోంచి ఏమీ సంఘటనలు ఉండవు మనం నేర్చుకోవాల్సింది. మనం మన మన జీవితాల్లోంచే కథలు పుట్టుకొస్తాయి. కాకుండా జీవితాల్లో ఉన్నంత విషాదం నిజంగా బయట కథల్లో కూడా చూపించలేరేమో, అంత విషాదం. అలాగే అంత ఎక్కువ సంతోషం అన్నీ మన జీవితాల్లోంచి పుట్టుకొచ్చేవే. అవన్నీ కొంత కొంత వయసు వస్తున్న కొద్దీ కొన్ని కొన్ని అనుభవాలు మనం వాటిని ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు, అంటే అనుభవించినప్పుడు మనకి జ్ఞానోదయం అవుతుంది. జ్ఞానోదయం అవుతుందని చెప్పలేం, అట్లీస్ట్ కళ్ళు తెరుచుకుంటాయి. ఎంత నూనె వేసినా మరి మా అమ్మగారు ఏమనేవారంటే, ఎంత నూనె వేసి వేపు డీప్ ఫ్రై చేస్తే అది వేరే విషయం, కానీ ఇలా ఇవి ముక్క కొంచెం మెత్తబడాలి అంటే మాత్రం ఒక చెంచాడు నీళ్ళైనా దాని మీద ఇలాగా చిలకరించాలి, నూనె అప్పుడు కొంచెం ఎర్రగా వేయించుకోవచ్చు అని చెప్తారు. ఈ పొట్లకాయ కూడా మరీ అంత లేతగా లేదు కాబట్టి నేను కూడా ఒక్క నీళ్ళ చుక్క ఇలా చిలకరిస్తున్నాను, మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఆ నీళ్ళతోటి ఆ ముక్క కొంచెం మెత్తగా మగ్గితే ఆ నీళ్ళు ఆవిరైపోయిన తర్వాత మళ్ళీ వేయించుకోవచ్చు. ఇదిగోనండి బాగానే వేగాయి. అంటే ఇవి ఇక్కడ కూరలు వెంటనే తెచ్చుకున్న వెంటనే చేసుకుంటేనే కొంచెం తాజాగా ఉంటాయి. తెచ్చేసి వాటిని మనం ఫ్రిడ్జ్లో అప్పటికే అక్కడ బోల్డన్ని రోజులు ఫ్రిడ్జ్లో ఉంటాయి. అవి తెచ్చి మనం మళ్ళీ ఇక్కడ ఫ్రిడ్జ్లో కొన్ని రోజులు పెట్టి అప్పుడు చేస్తే అంత తాజాగా ఉండవు. మళ్ళీ వేగినప్పుడు కూడా కొంచెం అంత ఫ్రెష్నెస్ అయితే ఉండవు. బాగానే వేగాయి. ఇప్పుడు వీటికి సరిపడా ఇందాక కొంచెం ఉప్పు వేసేసాను సరిపడా. ఇప్పుడు కారం వేస్తున్నాను, ఇది జీలకర్ర కారం.
ఈ కారం కూడా ఎంత మంచి సువాసన వస్తుందో. నేను అసలు ఈ జీలకర్ర కారం వాడి ఎన్ని రోజులు అయిపోయిందో. బద్ధకం ఏముంది, ఆ కారం ఎదురకుండా కనబడుతూ ఉంటే టక్కని తీసి వేసేస్తున్నాం. ఈ రుచి ఆ రుచికి చాలా తేడా ఉంటుంది. మీరు చేసుకుని చూడండి. వేపుళ్ళకి మాత్రం ఈ కారం వాడండి, మీరే చెప్తారు. అన్ని వేపుళ్ళకి, దొండకాయ వేపుడు, బెండకాయ వేపుడు, వంకాయ వేపుడు, ఇంకేమున్నాయి, అరటికాయ వేపుడు, ఏవైనా వేపుళ్ళు చేసుకున్నప్పుడు మాత్రం ఈ జీలకర్ర కారం వేసుకుని చూడండి. కూరల్లో అయితే ఆ మెత్తటి కారం వేసుకున్నా పర్వాలేదు. అయిపోయింది పొట్లకాయ ఉల్లిపాయ వేపుడు, తీసేస్తున్నాం. దీంతో మెంతి మజ్జిగ అయితే చాలా బాగుంటుంది. ఇవాళ మా భోజనం టైం అయిపోయింది, ఇంక సర్లే ఈ పూటకి ఇంకా ఇంకా సర్లే అని చెప్పి ఇంక చేయట్లేదు. పొట్లకాయ వేపుడుకి మెంతి మజ్జిగ కాంబినేషన్ బాగుంటుంది. మీరు కూడా ప్రయత్నించండి. మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో మీ ముందు ఉంటాను. కొత్త వంటకం కాదు, పాత కూరలే కొత్తగా నేర్చుకుందాం.